హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel నా garden నా prapancham. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరైతే చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఘనజీవామృతం ఎలా చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్న జీవామృతం ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా, ఈరోజు ఘనజీవామృతం చేసుకుందామండి. ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. జీవామృతం అయితే మనం తయారు చేసుకున్న వారంలో కానీ 10 రోజుల్లో కానీ వాడేసుకోవాలండి. ఈ ఘనజీవామృతం అయితే మనం ఏ సీజన్లో అయినా వాడుకోవచ్చండి. సంవత్సరం పాటు ఇది నిల్వ ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది ఆవు పేడ అండి, దేశీ ఆవు పేడ. ఇది ఫ్రెష్దైనా తీసుకోవచ్చు, లేకపోతే ఒక 5 డేస్ది అయినా సరే తీసుకోవచ్చండి. దీంట్లో ఆర్గానిక్ బెల్లం అండి. నేనేం కొలతల ప్రకారం అయితే తీసుకోవట్లేదండి. నా దగ్గర 10 కేజీలు ఆవు పేడ ఉంది. ఇది ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువే ఉంటుందండి. ఇది ఆర్గానిక్ బెల్లం. దీన్ని పొడి పొడిగా చేశానండి. ఈ పేడలో బాగా కలవాలి కదా, అందుకని పొడి పొడిగా చేశాను. ఇంకా ఇదైతే శనగపిండి అండి. శనగపిండి కూడా ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ శనగపిండిని కూడా మనం ఈ పేడలో కలిపేసుకోవాలండి. దీంతో పాటు మనం పుట్టమట్టిని కూడా కలుపుకోవచ్చండి. పుట్టమట్టి లేదు అనుకుంటే మన గార్డెన్లో ఉన్న మట్టినైనా కలుపుకోవచ్చు. మనం కూడా ఎలాంటి కెమికల్స్ వాడనట్టయితే ఆ మట్టినైనా కలుపుకోవచ్చండి. ఇంకా నేను ఈ శనగపిండి, బెల్లం, ఈ ఆవు పేడ బాగా కలిసే విధంగా అయితే కలుపుకుంటున్నానండి. వీటితో పాటు ఆవు మూత్రం కూడా కలపాలండి. ఈ బాగా కలిసే విధంగా కలుపుకొని ఆవు మూత్రాన్ని జల్లుకుంటూ ఈ పేడ అంతా కలుపుకోవాలండి. మరి ఎక్కువ ఆవు మూత్రాన్ని పోసేయకండి. ఎక్కువగా కలిపేస్తే పేడంతా జారుగా అయిపోయి ఉండ కట్టడం కష్టమైపోతుంది. అందుకని చూసుకుంటూ కలుపుకోవాలండి. ఇంకా నేను ఇలా కలుపుతుంటే మా పిల్లలైతే బ్యాడ్ స్మెల్ వస్తుంది, చీచీ అంటూ ఉన్నారండి. నేనైతే చిన్నప్పటి నుంచి పిడకలు చేసేదాన్నండి. మా అమ్మ వాళ్ళకైతే గేదెలు ఉండేవి. ఆ గేదెల పేడంతా మేము పిడకలు చేసేవాళ్ళము. ఇంకా ఇంటి ముందు కళ్ళాపు చల్లుకునేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి నాకేం చీదర అనిపించట్లేదు. వీళ్ళు మాత్రం చీచీ అంటూ వీడియో తీస్తున్నారు. ఇక అమ్మ వాళ్ళకి గేదెలతో పాటు ఇంకా నానైతే కోళ్ళు, బాతులు, గిన్నె కోళ్ళు, ఇంకా పావురాళ్ళు, ర్యాబెట్స్ ఇవన్నీ పెంచేవాళ్ళండి. ఇక నాన్నకైతే ఇలా పెంపుడు జంతువులు పెంచాలంటే చాలా ఇంట్రెస్టు. మొక్కలు పెంచాలని కూడా ఉంటుంది, కానీ ఇక కోళ్ళు, ఈ గేదెలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మొక్కలైతే పెంచలేకపోయాము. ఇంకా చూడండి, పేడ అంతా స్మూత్గా అయితే కలిపేశానండి.
ఇక నాన్న అయితే లేడండి ఇప్పుడు, కానీ మా నాన్న పెంపుడు జంతువులతో దిగిన ఫోటోలు అయితే ఉన్నాయి. ఆ ఫోటోలు ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నేనైతే పిడకలు చేయడం నాకు వచ్చని చెప్పాను కదా, ఇంకా ఈ విధంగా అయితే నేను చేసేదాన్ని. చాలా ఈజీగా అయితే రౌండ్గా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అలా చేయటం రాదు అనుకుంటే మనం చేత్తో కూడా చేసుకోవచ్చండి. ఇలాగా ఈ విధంగా రౌండ్కి తిప్పుతూ ఉంటే బాల్స్ అయితే అయిపోతాయి. ఇదే విధంగా అన్నిటినీ మనం రెడీ చేసేసుకుందాము. ఈరోజు నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, నేను మట్టి అంతా చాలా గట్టిగా అయిపోయిందని ఆ మట్టి అంతా తీసేసి ఎండుటాకులు, క్రేపర్స్, మట్టి వేసి ఆ మడినంతా నింపాను కదా, వాటితో పాటు ఇంకా ఏమేమి వేసానో. ఈరోజు నా సెకండ్ క్వశ్చన్ వచ్చి, జీవామృతంలో ఆవు మూత్రం ఎన్ని లీటర్లు కలిపాను? చూడండి ఫ్రెండ్స్, నేను రౌండ్గా బాల్స్ అయితే చేసేసుకున్నాను. కొన్ని చిన్నగా చేసుకున్నాను, కొన్ని పెద్దగా చేసుకున్నాను. ఇక మనకి ఎలా కావాలంటే అలా అయితే చేసుకోవచ్చు. ఇక ఈ రౌండ్గా బాల్స్ అయితే పెట్టేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పల్చగా అయితే చేసుకుందాం అనుకుంటున్నాను ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఫాస్ట్గా డ్రై అవుతాయండి. ఇక రౌండ్గా బాల్స్ అయితే కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇక వీటినైతే మనం నీడనే పెట్టుకోవాలండి, ఎండలో అసలు పెట్టుకోకూడదు. నీడనే పెట్టుకొని డ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ చేసేసుకుందాము. నేనైతే 3 రకాల పద్ధతులు అయితే చేశానండి. మీకైతే ఏదైతే నచ్చిందో అది కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ మూడిట్లో ఎలా చేస్తే బాగా నచ్చిందో చెప్పండి. ఇక ఇలా అయితే చేసేసుకున్నాను కదా. ఇంకా ఇది చూడండి, మన చిన్న కుండీల్లో వేసుకోవడానికి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇలా పేడను తీసుకొని ఇలా పిసకడమేనండి. పిసికితే దాన్ని పిచ్చికిళ్ళు అంటారు మా సైడ్ అయితే. అలా పిసికి అలా పెట్టేస్తే ఇక డ్రై అయిపోతుందండి. ఇలా చిన్న కవర్లో, బ్లాక్ కవర్లు ఉంటాయి కదండి, అలాంటి కవర్స్లో వాడుకోవడానికి యూజ్ అవుతుంది. అందుకని ఇలా చిన్నగా అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇలా చూడండి, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు కానీ, నాయనమ్మ వాళ్ళు కానీ, అమ్మ వాళ్ళు కానీ సీడ్స్ని ఏ విధంగా సేవ్ చేసుకుంటారో కూడా ఈరోజు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈ పేడని ముద్దని ఇలా కొంచెం లైట్గా పల్చగా ఒత్తేసుకొని మనకి ఏ సీడ్స్ కావాలంటే వెజిటేబుల్ సీడ్స్ ఏవి కావాలి అనుకుంటే వాటిని అయితే ఇలా పేడలో పెట్టేసుకోవాలండి. వీటిని అమ్మ వాళ్ళు ఇలా పెట్టేసుకొని గోడకేసి కొట్టేసి ఇక వర్షాకాలం వచ్చాక మళ్ళీ నాటుకుంటారండి. నేనైతే పొట్లకాయ సీడ్స్, బీరకాయ సీడ్స్, వంకాయ seeds, tomato seeds, cherry tomato seeds అయితే పెట్టేసి ఇలా గోడకి పిడకల్లాగా కొట్టేశానండి. ఇక ఇలా కొట్టడం ఏమో కానీ మా వారైతే మామూలుగా అరవలేదు ఇలా కొట్టినందుకు. ఇంకా ఆ విధంగా అయితే సీడ్స్ని సేవ్ చేసుకున్నవారు. ఇంకా ఇది చూసారా, నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఒక రౌండ్ బాల్ని తీసి కొంచెం ప్రెస్ చేసి దాని మధ్యలో ఇలా గ్లాస్ పెట్టేశానండి. గ్లాస్ పెట్టేసి ఇలా రౌండ్గా అయితే దాన్ని ఒక గిన్నె షేప్ వచ్చేలా అయితే తయారీ చేశాను. చూసారా ఎంత బాగా నీట్గా వచ్చిందో. వీటిని డ్రై అయిపోయాక ఇందులో కొంచెం మట్టి పెట్టేసి అందులో సీడ్ పెడితే చాలా ఫాస్ట్గా అయితే జర్మినేట్ అయితే ఉంటుందండి. ఇంకా మన మట్టిని సారవంతం చేస్తుంది, మన సీడ్స్ని తొందరగా ఫాస్ట్గా గ్రో అయ్యేలాగా చూస్తుందండి. నేనైతే ఇక ఘనజీవామృతాన్ని ఈ విధంగా అయితే తయారు చేసుకున్నానండి. ఇక ఇదైతే సెకండ్ డే అండి. సెకండ్ డే రోజు పైనంతా డ్రై అయిపోయింది, ఇంకా కింద పచ్చిగా ఉంది. అందుకని అన్నీ ఒకసారి ఇలా రివర్స్గా తిప్పేసుకుంటున్నానండి. ఇటు సైడ్ కూడా మంచిగా డ్రై అవ్వాలని అన్నీ ఇదే విధంగా తిప్పేసుకుంటున్నాను. చూడండి మన కప్పులు కూడా అసలు ఎంత మంచిగా వచ్చాయో. గోడకున్న పిడకలను కూడా తీసి రివర్స్లో పెట్టేసి ఎండపెట్టేశానండి. ఇక చూడండి మన ఘనజీవామృతం అయితే రెడీ అయిపోయింది. జీవామృతం అయితే తయారీ చేసుకున్న వారంలో కానీ 10 డేస్లో అయితే వాడేసుకోవచ్చు. ఈ ఘనజీవామృతం అయితే మనం సంవత్సరం పాటు ఎప్పుడు కావాలన్నా కానీ మన కుండీల్లో వేసుకొని మన మట్టిని సారవంతం చేసుకోవచ్చు, అధిక దిగుబడిని తీసుకోవచ్చు అండి. ఇలా చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ ఘనజీవామృతం తయారీ చేసుకోవడానికి ఇది వేసవిలో మంచి టైం అండి. ఇలాంటి టైంలో చేసుకుంటే మనకి ఫాస్ట్గా అయితే ఎండిపోతాయి. ఇక వర్షాకాలం చలికాలం చేసుకోవాలంటే ఇక చాలా కష్టం అండి. ఇక ఈరోజు నా థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, జీవామృతాన్ని నేను ఎన్ని డేస్ తర్వాత నా మొక్కలకి ఇచ్చాను? ఈ 3 క్వశ్చన్స్కి ఆన్సర్ని కరెక్ట్గా పెట్టండి. చాలామంది ఒకరు రాంగ్ ఆన్సర్ పెట్టేస్తే అదే రాంగ్ ఆన్సర్ని అందరు పెట్టేస్తున్నారు. అలా కాకుండా వీడియోని చివరి వరకు చూసి పెట్టండి. వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Bye friend.